So ఎన్నికలకి ఎక్కువ సమయం లేదు, దగ్గర పడుతుంది.
అవును.
సో మీ నియోజకవర్గంలో టీడీపీ ఏ విధంగా ప్రచారం చేస్తూ ఉంది?
మా నియోజకవర్గంలో ఒక ప్లాన్గా ప్రజలే అందరి దగ్గరికి, ఓటర్ల దగ్గరికి కింద లెవెల్ వరకు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకెళుతూ ఈ ప్రభుత్వం చేసే తప్పుదనాలు, ప్రజల మీద పడే భారాలు ఇవన్నిటిని కూడా మా యార్లగడ్డ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళేటట్టు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మీ నియోజకవర్గం అనగానే రాష్ట్ర వ్యాప్తంగా వినబడే పేరు వల్లభనేని వంశీ. ఈ వల్లభనేని వంశీతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన మీ పార్టీ తరపునే బీ ఫార్మ్ కూడా తీసుకున్నారు, పోటీ చేసి గెలుపొందారు. సో ఆ క్రమంలో మీరు ఏ విధంగా సపోర్ట్ చేశారు? అసలు మీ మధ్య సాన్నిహిత్యం ఎలా ఉండేది?
మాకు మా నియోజకవర్గం మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఒక పార్టీకి అభ్యర్థిగా ఉండే ఆయనకి నాకు పార్టీలో ఒక కార్యకర్తగా ఉండే రిలేషను ఉండేది. మేము నాయకులు అయినా కూడా ఒక కార్యకర్త కంటే ఇంకా కార్యకర్త ఏ పార్టీకైనా కార్యకర్త ఇది నాయకులు తర్వాత నా వరకు అయితే దానిలో మెయిన్ ఆ రకంగానే మేము పా ప్రతి పని కూడా పార్టీ ఇచ్చిన ఏ పిలుపు ఇస్తే ఆ పిలుపుకి ప్రజల్లోకి తీసుకెళ్తాం.
కార్యకర్తలే బలం.
కానీ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఏటిని కూడా మేము తూచా తప్పకుండా చేసుకుని వెళ్తాం. మా పార్టీని అదే బలోపేతం చేస్తూ ఉంటాం. గతంలో కూడా ఆయన నుంచున్నప్పుడు కూడా మా ఊళ్ళో కానీ మా చుట్టుపక్కల ఈ సిటీ యొక్క కల్చర్తో అపార్ట్మెంట్లు ఇవి వస్తాం, గ్రూప్ హౌస్లు వస్తాం. దానిలో కూడా మేము ప్రతి ప్రతి గుమ్మానికి అపార్ట్మెంట్లు ఇవన్నిటికి కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మన వంశీ గారు ఉన్నప్పుడు కూడా ఆయన గెలిపిస్తానికి హర్నిచలు కష్టపడి ఆయనకి మరీ మరి మా ప్రసాదం పడిలో మొన్న కూడా ఈ నియోజకవర్గంలోనే రెండుసార్లు కూడా రెండు వేల పద్నాలుగు అవనండి, పంతొమ్మిది అవనండి, ప్రసాదంపాడు గ్రామంలో రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరు వందల చిల్లరు, మొన్న రెండు వేల అరవై ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మెజార్టీ వచ్చేటట్టు మేమందరం కూడా నాతో పాటు మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం కష్టపడి మంచి మెజార్టీని ఇవ్వగలిగాం. దాంతో మొన్న బాగా టైట్గా మేము గెలిచిన పరిస్థితి, దాంట్లో ఎనిమిది వందల ఓట్ల లోపుతో మేము గెలిచాం. ఆ ఇది మా ప్రసాదం పాడే ఆ గెలుపుకి మూల కారణం. ఎందుకంటే రెండు వేల అరవై ఓట్లు మా ఊళ్ళోనే కాబట్టి.
ఓకే.
ఇలాంటి ఇదిలో ఆయనతో మేము ఏ రోజున కూడా పార్టీ పరంగా మేము చేయాల్సింది మేము చేసాం. మా వరకు మేము మా పాత్ర అంతవరకు ఉండేది.
సో అయితే ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మీ గ్రామంలోనే రెండు వేల అరవై ఓట్లు అన్నారు కదా. సో ఆ సమయంలో యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రస్తుతం ఇప్పుడు మీ నాయకుడిగా ఉన్నారు కదా, ఇదే యార్లగడ్డ వెంకట్రావు గారు అప్పుడు వైసీపీలో ఉన్నారు. సో అప్పుడు ప్రచారంలో భాగంగా యార్లగడ్డ వెంకట్రావు గారిని కానీ లేదా వైసీపీ వాళ్ళని ఉద్దేశించి కానీ ఏ రకమైన మాటలు మాట్లాడారు?
మేము ఏ రోజున కూడా వ్యక్తిగతంగా ఏ రోజున మాట్లాడలా. మా చంద్రబాబు గారి విజన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ విజన్ని మేము హైలైట్ చేసి ఆయన వస్తే ఈ రాష్ట్రానికి దశ దిశ బాగుంటుంది కాబట్టి అందరి భవిష్యత్తు బాగుంటుంది అనే దాంతో మేము ఆ రకంగా బాబు గారిని యొక్క ఆయన విజన్ని తీసుకెళ్ళి ప్రజల్ని ఓట్లు అడుగుతూ ఆ ఓట్లు వాళ్ళందరూ కూడా ఏ రకంగా వాళ్ళు చేయాలో ఓటర్లు కూడా మంచి తీర్పు ఇచ్చారు మా ఊళ్ళో అయితే. దానిగానే మేము చేసాం.